తాజాగా రాష్ట్రంలో vallabhaneni vamshi కావచ్చు, posani krishna murali, మొన్నటిదాకా ఆర్జీవీ మీద కేసులు, ఆయన కోర్టుల చుట్టూ తిరగడం, ఈ పరిణామాలు ఎలా చూడాలి? అసలు ఇప్పుడు వరుసగా కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నారు, వన్ బై వన్ అందరినీ లోపల వేయడం. వైసీపీ గవర్నమెంట్లో గతంలో రెచ్చిపోయిన బ్యాచ్ని లిస్ట్ పెట్టుకుని ఇప్పుడు లిస్ట్ అవుట్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఒకటండి, ఆ రోజు ఈ పోసాని కృష్ణమోహన్ కావచ్చు,
మురళి,
పోసాని కృష్ణమురళి కావచ్చు, అలాగే వంశీ కావచ్చు, ఇంకొకళ్ళు ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఆ రోజు ప్రభుత్వానికి అనుకూలంగా శృతిమించినటువంటి మాటలతో రాజకీయాల్ని ఒక బూతు రాజకీయాల కింద చేసేశారు. వాళ్ళేమీ మడికట్టుకొని కూర్చోలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మడికట్టుకొని కూర్చోలేదు. మీరు ఒకటి చేశారు, మేము రెండు చేయగలం అని నిరూపించుకుంటున్నారు. లా మీద ఇద్దరికీ గౌరవం లేదు, లా అంటే రెస్పెక్ట్ లేదు. ముందు లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేటటువంటి ప్రభుత్వాలు వచ్చిన రోజుని మనం వీళ్ళ కోసం మనం మాట్లాడుకోవాలి. వాస్తవానికి వీళ్ళిద్దరూ చేసినటువంటి తప్పులే, వాళ్ళ తప్పులు చేశారు, వీళ్ళు ఆ తప్పుల మీద తప్పులు వీళ్ళు చేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ దొందు అని అనుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాబట్టి వాళ్ళందరూ బాధతో చూడడమే. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రతల సమస్యలు అన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు క్రియేటెడ్ కేసులే, ఏ కేసు అయినా సరే కోర్టుల్లో రాజకీయాలకు సంబంధించినటువంటి కేసులే. ఒరిజినల్ క్రైమ్ని మాత్రం తగ్గించాలి, ఒరిజినల్ క్రైమ్ రేట్ మీద లా అండ్ ఆర్డర్ని మనం ఉపయోగించాలి, అడ్మినిస్ట్రేషన్ దాని మీద కేటాయించాలి, క్రైమ్ రేట్ తగ్గాలి అనే దాని మీద వీళ్ళకి ఎవరికి అవగాహన లేదు. డిసెంబర్ 31వ తారీఖున మాత్రం ఒకటి మాత్రం వీళ్ళు రివ్యూ మీటింగ్లు పెట్టి క్రైమ్ రేట్ చూపిస్తారండి. ఆ క్రైమ్ రేట్ కూడా ఎలాగంటే తగ్గిందని ఎలా చూపిస్తారంటే, విక్టిమ్స్కి ఎవరికి కేసులు కట్టకుండా ఉంటే క్రైమ్ రేట్ తగ్గిందని అనుకోవడం మూర్ఖత్వమే కదండి.
శ్రీనివాస్
జరిగే నేరాలు జరుగుతూ ఉంటాయి. ఈ మెథడ్ ముందు ఆ ఇన్వెస్టిగేషన్ స్టైల్ మారాలి.
గారు అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు అదే పని చేశారు, ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు వీళ్ళు ఇదే పని చేస్తున్నారు. దీనివల్ల అంటే కేసుల వల్ల రాష్ట్రంలో ప్రజలు ప్రశ్నించాల్సిన అనేక అంశాలు మరుగున పడిపోతున్నాయి. డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారని వీళ్ళు అంటారు, వాళ్ళు అనేవారు, ఇద్దరు సేమ్ టు సేమ్ అలా చేస్తున్నారు. ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. ప్రత్యేక హోదా అంశం పక్కపోయింది. ప్రత్యేక ఏంటది ప్రతిపక్ష హోదా కోసం జగన్ గారు పోరాడే పరిస్థితి వచ్చింది. అంటే ఆయన ఎప్పుడైనా ప్రత్యేక హోదా కోసం కూడా ఇంత పోరాడలేదేమో జగన్ గారు. దీనికోసం ఈ ఇష్యూ అయింది, ఇది నడుస్తుంది. ఇలాగే ఈ క్రైమ్కి సంబంధించి మీరు చెప్పింది చాలా కరెక్ట్. వాస్తవమైన క్రైమ్ని తగ్గించడానికి వీళ్ళు ప్రయత్నించట్లేదు. పొలిటికల్ కేసు, పొలిటికల్ గేమ్ ఆడుకోవడానికి ఎక్కువ చూస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు పొలిటికల్ ప్రోటోకాల్కు ఉన్నటువంటి ఇంపార్టెన్సీ కామన్ మ్యాన్ సెక్యూరిటీకి లేదు అసలు. కామన్ మ్యాన్ ఈరోజు బిక్కు బిక్కుమంటూ బతకడమే. వాడికి ఏదైనా కష్టం వస్తే ప్రభుత్వాలు కాపాడితే ప్రజాప్రతినిధులు రక్షణగా నిలుస్తారనే దాని మీద వాళ్ళకి నమ్మకం లేదు, వీళ్ళకి అంత రెస్పాన్సిబిలిటీ లేదు. ఏదైనా న్యాయాన్ని కొనుక్కోవడం, చట్టాన్ని అడుక్కోవడమే. ఈ పరిస్థితుల్లో ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఉంది. ఇక రెండో అంశానికి వెళితే ఇక్కడ ప్రభుత్వాలు రెండు ఫెయిల్యూరే అండి. ప్రత్యేక హోదా కోసం ఆ గత ప్రభుత్వం మాట్లాడలేదు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాట్లాడదు కూడా. ఎందుకంటే ఈ రెండు రాజకీయ పార్టీలు ప్రజలకి ఏదైతే అవసరమో వాటి మీద దృష్టి ఎప్పుడూ కేంద్రీకరించలేదు. మేము చెప్పేది ఎటువంటిది ఏంటంటే ఈ రెండు పార్టీలకి బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనతల కారణంగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళని లాక్ చేయగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంపద అంతా కూడా వాళ్ళ రాజకీయ అవసరాలకు తరలించుకుపోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వాళ్ళకి సహకరిస్తున్నారు. మేము మొట్టమొదటి నుంచి ఒకటి చెప్తున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు రాజకీయ పార్టీల మూలంగా ఏ మేలు జరగదు. ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఆవిర్భవిస్తుంది. ప్రత్యామ్నాయ రాజకీయంతోనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఓ మెరుగైనటువంటి పాలన, ఒక బెటర్ సొసైటీ, సెక్యూర్డ్ సొసైటీ వస్తుందని మేము నమ్ముతున్నాం. ఆ దిశగా మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ కూటమి ప్రభుత్వం చేయలేదు. వాళ్ళకు ఉన్నటువంటి ఘోరమైనటువంటి సమస్యలు అలా ఉన్నాయి, వాళ్ళ బలహీనతలు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అలాగే ఉన్నాయి. మధ్యలో వీళ్ళిద్దరూ తన్నుకు చేస్తూ ఉంటారు, వీళ్ళిద్దరూ అక్కడ మోడీ గారికి బాంచని అంటుంటారు. ఇదంతా ఒక సైకలాజికల్ డిసీజ్ అండి ఇది. ఎందుకంటే కృత్రిమ వైరస్ అని వీళ్ళలో వీళ్ళకి తెలియనటువంటి ఒక వైరస్ వీళ్ళకు ఉంది. వీళ్ళిద్దరూ కొట్టుకుంటారు, వీళ్ళిద్దరూ తన్నుకుంటారు. వీళ్ళిద్దరూ తన్నుకోవడం మూలంగా వీళ్ళిద్దరూ గెలవరు, కేంద్రాన్ని గెలిపిస్తూ ఉంటారు, రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటారు. ఇది ఒక టైప్ ఆఫ్ ఒక గేమ్. అందుకని ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో ఖచ్చితంగా ఒక రకమైనటువంటి తిరుగుబాటు అయితే వస్తుంది. అది ప్రత్యామ్నాయ తిరుగుబాటు. ఆ ప్రత్యామ్నాయ తిరుగుబాటులో ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా కనబడవు.
Thank you very much. అనేక అంశాలకు సంబంధించి చాలా స్పష్టమైన వివరణ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలు, బడ్జెట్ అంశాలు, రాష్ట్రంలో కేసులు, కేసుల మీద కేసులు, తర్వాత దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ కూడా ఆడుతున్న సైకలాజికల్ గేమ్ వల్ల రాష్ట్రానికి జరుగుతున్న నష్టం, ఇవన్నీ కూడా చక్కగా విశ్లేషణ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మరికొన్ని అంశాలతో మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది మీకోసం మీ Ramanarayana. Thank you very much.